హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? Welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ గుత్తి కాకరకాయ అండి. చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేయబోతున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి. గుత్తి కాకరకాయ చేసుకోబోతున్నామండి. ఇదేంటంటే అసలు చేదు లేకుండా చాలా మంచిగా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసమని నేను ఒక 5 చిన్న చిన్న కాకరకాయలు తీసుకున్నాను. దీని మీద పీలంతా కూడా కొంచెం కచ్చా అక్కడక్కడ తీసేసుకోండి. లేదు మాకు ఇట్లానే ఉంటే బాగుంటుందంటే మీరు అట్లా ఉంచుకొని కూడా చేసేసుకోండి. నేనైతే కొంచెం కొంచెం పై పైన తీసేస్తాను. వీటన్నిటిని మనం ఇట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా అక్కడక్కడ మనం పీల్ తీసుకున్నానండి నేను కాకరకాయలని. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోవాలి. ఇదేంటంటే మనము మంచిగా మన కాకరకాయలో ఉన్న చేదంతా పోవటం కోసం అనమాట. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు. వీటిలో మనము పీల్ తీసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని దీన్ని మనము స్టవ్ పైన పెట్టుకోవాలి. చూసారుగా, ఈ గిన్నె మనము స్టవ్ పైన పెట్టుకొని వేడి చేస్తున్నాము. ఇందులో మంచిగా ఇవి బాయిల్ అయిపోతాయి. కాకరకాయని కొన్ని వాటర్లో, ఉప్పు నీళ్ళు పసుపు వేసిన వాటర్లో వేసి స్టవ్ పైన పెట్టేసాండి. అయితే ఏంటంటే మన కాకరకాయలు బాగా చేదు పోవాలి, అసలు చేదు లేకుండా ఉండాలంటే ఇందులో మనము కొంచెం బాగా పుల్లటి మజ్జిగ ఉంటే అవి కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది వేసుకుంటే ఆ పులుపుకి ఆ చేదు అనేది చచ్చిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు కానీ మజ్జిగ కానీ లేదనుకోండి, కొంచెం చింతపండు అందులో వేసేసి ఉడికించుకోండి, మీకు చేదు అనేది అసలు ఉండదు. ఇట్లా మనము ఒక 5 నుంచి ఒక 7 నిమిషాలు వదిలేద్దాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఆ గుత్తి కాకరకాయ కోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అని చెప్పేసి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఇవి మంచిగా మనం రోస్ట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మన పల్లీలు చూడండి మంచిగా వేగేసినవి, వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, కొంచెం అట్లా చిటపట అంటూ ఉంటుంది కదా, అప్పుడు కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్. ఇది కూడా కొంచెం ఒక్కసారి అట్లా రోస్ట్ చేసేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. ఎండుమిరపకాయలండి ఒక 7 నుంచి 10 వరకు. అవి ఘాటు మీకు తెలుసు కదా, మీకు ఏదైతే ఘాటు ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ వేసుకోండి, ఘాటు లేదనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. వీటిని కొంచెం జస్ట్ సెగ చూపించాలి అంతే, మనము ఆ పచ్చివాసన ఏం లేకుండా.
మళ్ళీ మాడిపోతాయి ఊరికనే. అందుకోసం జస్ట్ అట్లా చూపించేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 సార్లు ఇట్లానే ఇంకా వాటిని కూడా మనం వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారే వరకు మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి మన కాకరకాయ మంచిగా ఉడికిపోయింది. ఒక 7 మినిట్స్ నుంచి ఉంచేసరికి చూసారా, ఇదంతా ఏంటంటే నేను పెరిగేసుకునేసరికి అంతా ఇట్లా పగిలిపోయిందండి. అదే మనం చింతపండు వేసినా ఏం కాదు, ఇట్లా పెరుగు పగిలినా ఏం కాదు. నేను డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో తీసేసి మజ్జిగ చేసి వేసాను, అందుకోసం ఇట్లా వచ్చింది. చింతపండు వేస్తే కనుక ఏముండదండి, బాగానే ఉంటుంది చూడండి చక్కగా. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కొంచెం చల్లారే వరకు వెయిట్ చేద్దాము. తీసాక ఈ పెరుగు ఇదంతా అంటుకొని ఉంటే ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా మనము తీసుకొని పక్కన పెట్టేసుకుందాం కొంచెం చల్లగా అయ్యే వరకు. ఈ మసాలా ఉంది కదండి, మనం వేయించుకున్నవన్నీ కూడా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాం. వేయించుకున్నవన్నీ పెట్టుకున్నాం కదా, వీటికి మనము ఈ పుట్నాల పప్పు యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ ఇవన్నీ కూడా వేయించినాయి కాబట్టి మనం డైరెక్ట్గా వేసుకుంటున్నామండి. అసలు ఈ రెసిపీకి టేస్ట్ వచ్చేది ఇదే. నెక్స్ట్ అలాగే ఎల్లిపాయలు అండి, ఎల్లిపాయలు ఇది కూడా చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు కూడా మనం వేసేసుకొని వీటన్నిటిని మంచిగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి మనం మిక్సీ వేసుకుంటే ఇట్లా కొంచెం బరక బరక వేసాను నేను, లేదంటే మీరు మెత్తగానే వేసుకోండి. ఇందులో ఏంటంటే కొంచెం నేను సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపోయినంత యాడ్ చేశాను అండి. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇందులోనే మనం కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది మన పంటికి తగిలినప్పుడు బాగుంటుంది టేస్ట్. అందుకని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఏంటంటే మన కాకరకాయ స్టఫింగ్ కోసమనండి ప్రిపేర్ చేసుకున్నాము, పక్కన పెట్టేస్తున్నాను. మన కాకరకాయలన్నీ కూడా మంచిగా చల్లగా అయిపోయినాయి, పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలి. ఇదేంటంటే గింజలు కావాలనుకున్న వాళ్ళు ఉంచుకోండి, వద్దనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసమని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది ఇందులో పెట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇందులో మనము ఈ లోపల మొత్తం ఇట్లా దీంతో స్టఫింగ్ చేసేసుకోవాలి మంచిగా పట్టే వరకు అండి. చాలా బాగుంటుందండి ఇది టేస్ట్, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇది మన పప్పుతో పాటు కానీ ఏదైనా రసంతో పాటు కానీ చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కూడా కదా. ఇదిగో ఇట్లా మంచిగా పెట్టేసుకొని దీన్ని మనం ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా చక్కగా మనము స్టఫింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి మనం చూసారా, ఇట్లా మంచిగా పొట్ట లోపల గింజలన్నీ తీసేసి ఇట్లా పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనము కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టేసుకొని అందులో మనము ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి, కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి.
2 టేబుల్ స్పూన్స్ అట్లా వేసేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ చాలా బాగుంటుందండి ఇది. అసలు రసంతో కానీ టమాటా పప్పుతో ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా చేసుకున్నా బాగుంటుంది. కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే మనము వీటిని ఇందులో వేసుకోవాలండి. అట్లా మనం వెంటనే కదపొద్దండి, కొంచెం ఒక 2-3 నిమిషాలు ఆగితే కొంచెం మంచిగా కుక్ అవుతుంది. ఆ స్టఫ్ బయటకు వస్తే మంచిగా ఉండదు, అందుకోసం అని చెప్పేసి కొంచెము అదంతా కూడా కుక్ అయిన తర్వాత అప్పుడు మనం టర్న్ చేసుకుందాం. ఒక నిమిషం మనం మూత పెట్టి ఉడికిద్దామండి. ఒక నిమిషం అండి. ఒక నిమిషం కూడా మూత ఎందుకు పెట్టా అంటే అది మంచిగా మూత పెడితే కుక్ అయిపోతుందండి మనకి, అందుకోసమని. ఇప్పుడు ఒకసారి మనము టర్న్ చేసుకుందాము. సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టొద్దండి, కదపకుండా వేయించుకోవాలి మనం. ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్ చేసినవి కాబట్టి ఎక్కువ అంత టైం ఏం పట్టదండి, త్వరగానే అయిపోతుంది. ఇట్లా మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుందాము. 2 నిమిషాల తర్వాత చూస్తే మన కాకరకాయ ఇలా ఉందండి, మంచిగా కుక్ అయిపోయింది. ఎంతవరకు అంతవరకు కుక్ అవ్వాలో. అయితే ఏంటంటే ఇందులో నేను వేసాక కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ నాకు ఈ పౌడర్ మిగిలిపోయింది. మాకు వద్దు అనుకున్న వాళ్ళు ఇంతటితో ఇట్లా డైరెక్ట్గా మనము దేంతో అయినా తినేసేయచ్చు. ఈ ఉన్న పౌడర్ని మనం వేరే దేనిలో అయినా కానీ ఫ్రైస్లో యూజ్ చేసుకోవచ్చండి. కానీ నేను ఎందుకంటే ఇందులోనే వేసేసుకుంటున్నాను మిగిలింది కూడా. మనం రైస్లో అట్లా కలుపుకున్నప్పుడు మనకి మంచిగా సరిపోతుంది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి. మన గుత్తి కాకరకాయ రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా యమ్మీగా. ఇది మూత పెట్టుకోవాలని చెప్పా కదండి, అది బాగా డ్రైగా కావాలి అనుకున్న వాళ్ళైతే మూత పెట్టద్దు. ఆ మూత పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం కుక్ అవుతుంది అంతే, దానికోసమని ఒక 2 నిమిషాలు మూత పెట్టమని చెప్పాను. అది మీ ఇష్టం అండి. లేదు మామూలుగా మాకు కొంచెం మొత్తం ఆయిల్లో ఫ్రై కావాలనుకునే వాళ్ళు మూత యూజ్ చేయకుండా కొంచెం అట్లా చేసేసుకోండి. అయిపోయిందండి మన గుత్తి కాకరకాయ. చాలా టేస్టీగా చూసారా ఎంత బాగుంది ఇది. టేస్టీగా ఉండే మన గుత్తి కాకరకాయ రెడీ అయిపోయిందండి. చూడండి మంచిగా ఈ స్టఫింగ్ కూడా బయటికి రాకుండా చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది. చాలా ఈజీగా అయిపోతుందండి, ఎప్పుడు ఒకలాగే కాకుండా ఒకసారి చేసామంటే కనుక మన ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగేస్తారు చేయమని.
చూడండి, చూస్తుంటేనే చాలా ఎమ్మీగా అనిపిస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, చేసుకుంటారుగా మరి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.